మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా కరోనా కోరలు విప్పుతోంది, కాటేస్తోంది, కాటికి పంపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా లక్షకు పైగా కేసులు నమోదయ్యాయి. మళ్ళీ ఒక బిగ్గెస్ట్ బ్రేకింగ్ న్యూస్ తో కరోనాకు సంబంధించి అప్డేట్ తో ముందుకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో మూడు పాజిటివ్ కేసులు వచ్చినట్టు నిర్ధారణ అయింది. తెలంగాణలో ఇప్పటికి ఒక పాజిటివ్ కేసు ఉండగా ఆంధ్రప్రదేశ్ లో సుమారుగా ఈ రోజుతో కలిపి ఆరు కేసులు నమోదయ్యాయి. చాలా పెద్ద ఎత్తున డేంజర్ బెల్స్ మోగిస్తోంది. దేశవ్యాప్తంగా ఇప్పటికే సుమారుగా అటు ప్రపంచవ్యాప్తంగా లక్షకు పైగా కేసులు నమోదైతే సుమారుగా పన్నెండు వందల డెబ్బై మంది మరణించారు. పన్నెండు వందల డెబ్బై మంది మరణాలు సంభవించాయి ప్రపంచవ్యాప్తంగా. ఇక మన భారతదేశంలో కూడా సుమారుగా ఏడు మరణాలు సంభవించాయి. సుమారుగా మన భారతదేశంలో కూడా వెయ్యికి పైగా కేసులు నమోదయ్యాయి. ఎలా మారుతున్నాయంటే రెండు రోజుల క్రితం నేను రెండు వందల యాభై కేసులు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా చూస్తే ఈ రోజు కల్లా వెయ్యి పది కేసులు నమోదయ్యాయి. అంటే ఒక రెండు రోజుల్లోనే వెయ్యి కేసులు ఎలా పెరుగుతున్నాయంటే టెస్టులు చేసుకున్న వారు దాదాపుగా సంఖ్య పెరుగుతోంది. టెస్టుల సంఖ్య పెరిగినా కొలది ఈ కరోనా సంఖ్య కూడా పెరుగుతోంది. సో దీనికి సంబంధించి మీకు అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ని నేను ఇవ్వబోతున్నాను. ఒకసారి మీకు అఫీషియల్ గా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. డెఫినెట్ గా ఇవన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయొచ్చు, భయానికి గురి చేయొచ్చు, కానీ ఇవన్నీ కూడా చాలా పక్కాగా మీకు తెలియాల్సినటువంటి ఇన్ఫర్మేషన్. ఒకసారి మీకు అఫీషియల్ గా రైట్ అఫీషియల్ గా మీకు ఆ వెబ్సైట్ ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇండియాలో ఇప్పటి వరకు తాజా పరిణామాల ప్రకారంగా పన్నెండు మంది మరణించినట్టు తెలుస్తోంది. సో ఈ పన్నెండు మంది వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఒకసారి అఫీషియల్ గా ముందుగా ఇండియా వైడ్ గా చూద్దాం, ఆ తర్వాత నేషనల్ వైడ్ గా వెళ్దాం. సో ఇండియా వైడ్ గా ఇది మీకు చూపించినటువంటి ఈ గ్రాఫిక్స్ చూడండి. ఇక్కడ యాక్టివ్ కేసుల సంఖ్య వెయ్యి పది. రైట్ యాక్టివ్ యాక్టివ్ కేసుల సంఖ్య సుమారుగా వెయ్యి పది నమోదైనాయి. ఇప్పటి వరకు భారతదేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య వెయ్యి పది. ఇది అథెంటిక్ గా చూడండి, నేను చెప్పేది ఏం లేదు. ఇక్కడ Ministry of Health and Family Welfare, Government of India authentic information మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. సో సుమారుగా వెయ్యి పది కేసులు యాక్టివ్గా ఉన్నాయి. దీంట్లో మనం స్టేట్స్ వైడ్ గా చూస్తే కనుక ఇక్కడ స్టేట్స్ వైడ్ గా ఆంధ్రప్రదేశ్లో నాలుగు కేసులు. ఇంకా ఈ రోజు డేటా అప్డేట్ కాలేదు. ఈ రోజు యాజ్ ఆఫ్ ట్వంటీ సిక్స్త్ మాత్రమే, నిన్నటి వరకు మాత్రం డేటాలో ఇక్కడ రాసి ఉంది. ఈ రోజుతో కలిపితే సుమారుగా ఆంధ్రప్రదేశ్లో ఏడు కేసులు నమోదయ్యాయి. సో ఆల్రెడీ నాలుగు కేసులతో పాటుగా ఈ రోజు ఆల్రెడీ మూడు కేసులు నమోదైనట్టు తెలుస్తుంది. వారంతా కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. సో ఏడు కేసులు ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత ఇటు ఛత్తీస్గఢ్లో ఒక, చండీగఢ్లో ఒక కేసు ఉంది. సో ఇక్కడ ఢిల్లీలో తొంభై తొమ్మిది కేసులు. ఇక్కడ తొంభై తొమ్మిది కేసులు అనేది పెరిగాయి గతంతో పోలిస్తే. టోటల్ కేసు ఎంత? నూట నాలుగు కేసులు మొత్తం మీద కేసులు అక్కడ ఢిల్లీలో నమోదైతే దానిలో తొంభై తొమ్మిది కేసులు అధికంగా ఇప్పుడు పెరగడం జరిగింది. అంటే యాజ్ ఆఫ్ మే నైన్టీన్ తర్వాత నుంచి ఈ ట్వంటీ సిక్స్ వరకు అంటే సుమారుగా ఈ వారం రోజుల్లో తొంభై తొమ్మిది కేసులు పెరిగాయి. ఇక గోవాలో ఒక కేసు నమోదైంది, గుజరాత్లో ఎనభై మూడు కేసులు, అంటే గతంతో పోలిస్తే అంటే పంతొమ్మిది మేతో పోలిస్తే ఇప్పుడు ఏకంగా డెబ్బై ఆరు కేసులు పెరిగాయి.
హర్యానాలో ఎనిమిది కేసులు పెరిగాయి. గతంలో ఒక కేసు ఉండేది పంతొమ్మిది తేదీ రోజు. కర్ణాటకలో నలభై ఏడు, ముప్పై నాలుగు సంఖ్య పెరిగాయి. కేరళలో హైయెస్ట్, కేరళలో ఇక్కడ చూడండి స్టార్ కనిపిస్తోంది కదా, హైయెస్ట్ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. కేరళలో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. కేరళలో సుమారుగా టెస్ట్ సంఖ్య పెంచింది అక్కడ ప్రభుత్వం. ప్రతి ఒక్కరిని కూడా టెస్ట్ చేసుకోమని చెప్పడంతోనే ప్రస్తుతానికి కేరళ రాష్ట్రంలో అత్యధికంగా ఎంత నాలుగు వందల ముప్పై కేసులు పెరిగాయి. కేరళ అత్యధికంగా నాలుగు వందల ముప్పై కేసులు నమోదయ్యాయి. ఇకపోతే మధ్యప్రదేశ్లో రెండు కేసులున్నాయి, మహారాష్ట్రలో రెండు వందల పది కేసులు, ఆ తర్వాత రాజస్థాన్లో పదమూడు కేసులు ఉన్నాయి, తమిళనాడులో అరవై తొమ్మిది. సో ముఖ్యంగా కేరళ, తమిళనాడు ఈ ప్రాంతాల్లో అయితే పెద్ద ఎత్తున టెస్ట్ల సంఖ్యను పెంచుతూ ఉన్నారు. చాలా మంది కూడా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చిపోయి కొంత సిమ్టమ్స్ ఉండగానే, జ్వరం లాంటిది రాగానే, హెడేక్ లాంటిది, ఇతరత్ర సమస్యలు, మనకు కోవిడ్ అంటే ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయో తెలుసు కదా, ఆ సిమ్టమ్స్ గమనించగానే వెంటనే వచ్చి టెస్ట్ చేసుకుంటున్నారు. టెస్ట్ సంఖ్య బయటపడుతోంది. సో ప్రజెంట్ తమిళనాడులో కూడా అరవై తొమ్మిది కేసులు ఉన్నాయి. ఇక ఉత్తరాఖండ్లో పదిహేను, ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో పదిహేను, ఉత్తరాఖండ్లో zero, at the same time West బెంగాల్లో పన్నెండు. మొత్తం మీద నూట పది కేసులు ఈ రోజు వరకు ఈ రోజు వరకు ఇంకా అప్డేట్ కాలేదు. కేవలం నిన్నటి వరకు మాత్రమే, twenty sixth May twenty twenty five రోజు వరకు మాత్రమే నూ వెయ్యి పది కేసులు ఉన్నాయి. సో వెయ్యి పది కేసుల్లో ఈ రోజు వరకు మళ్ళీ అదనంగా సుమారుగా ఒక ఇరవై ముప్పై కేసులు పెరిగే ఉంటాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే నాలుగు మూడు కేసులు అధికంగా నమోదయ్యాయంటే ఈ సంఖ్య ఇంకా పెరుగుతోంది. సో ఒక డెత్ రేట్ చూద్దాం. ఇక్కడ డెత్ రేట్ చూడండి, మహారాష్ట్రలో ముగ్గురు మరణించారు. దాంట్లో ఒక ఇరవై ఏళ్ళ ఇరవై ఒక్క ఏళ్ళ యువకుడు కూడా ఉన్నాడు. ఇరవై ఒక్క ఏళ్ళ యువకుడు మహారాష్ట్రలో మరణించినట్టు తెలుస్తోంది. ఇక కేరళ రెండు కేసులు, రెండు డెత్ కేసెస్ ఉన్నాయి. కర్ణాటకలో ఒక డెత్, సుమారుగా ఆరు డెత్స్ ఉన్నాయి. ఈ రోజు కూడా తాజాగా మరొక ఆరుగురు మరణించినట్టు తెలుస్తోంది. నేను చెప్తున్న ఈ డేటా నిన్నటి వరకు మాత్రమే, ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే, నిన్న సాయంత్రం ఎనిమిది గంటలకు అప్డేట్ చేసిన డేటా ఇది. సో ఈ నేపథ్యంలో ఇంకా ఆరు కేసులు నమోదయ్యాయి. మొత్తం మీద ఇండియాలో పన్నెండు మరణాలు సంభవించాయి. ఇండియాలో పన్నెండు మరణాలు ఉన్నాయి. ఇక్కడ మీరు తెలంగాణ గురించి ఎగ్జైట్ అవుతున్నారు కదా, తెలంగాణ మిస్ చేస్తాను నేను ఇక్కడ మీకు చూపిస్తాను. తెలంగాణలో కూడా ఒక కేసు నమోదైంది. తెలంగాణలో కూడా ఇక్కడ చూడండి, తెలంగాణలో వన్ కేసు. సో తెలంగాణలో కూడా ఒక కేసు నమోదైంది. పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఏడు కేసులు. ఇలా మన చుట్టుముట్టు కేరళలో నాలుగు వందల ముప్పై కేసులు, తమిళనాడులో డెబ్బై కేసులు. ఈ రకంగా మన చుట్టూరా కరోనా చుట్టుముడుతూనే ఉంది. ఇది ఇండియా వ్యాప్తంగా మీకు చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్. ఒకసారి డైరెక్ట్గా వరల్డ్ వైడ్గా వెళ్తాం కనుక మనం వరల్డ్ వైడ్ డేటా చూద్దాం. సో వరల్డ్ వైడ్ డేటాలో ఇక్కడ చూడండి కేసెస్ సంఖ్య ఎక్కడ ఏం కనపడుతోంది. World wide twenty eight days May పదకొండు రోజు ఇది అప్డేట్ చేయబడింది. అంటే సుమారుగా ఇంకా పదిహేను రోజులు డేటా లేదు. ఇక్కడ చాలా లేట్గా అప్డేట్ అవుతుంది యాజ్ పర్ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా. సో ఇక్కడ పదకొండు మే రెండు వేల ఇరవై ఐదు వరకు అప్డేట్ అయిన కేసుల్లో ట్వంటీ ఎయిట్ డేస్ అంటే గత పదకొండు మే ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ప్రీవియస్ ట్వంటీ ఎయిట్ డేస్లో ఎన్ని కేసెస్ అంటే సుమారుగా తొంభై ఒక్క వేల ఐదు వందల ఎనభై మూడు, అంటే అటు ఇటుగా లక్ష కేసులు లక్ష కేసులు ఇప్పటివరకు నాకు తెలిసి ఇలా సంఖ్య లక్ష దాటిపోయి ఉంటుంది. సో ట్వంటీ ఎయిట్ డేస్లో ఈ కేసెస్ నమోదయ్యాయంటే మరొక పదిహేను రోజులు అంటే యావరేజ్గా దీంట్లో హాఫ్ ఆఫ్ the మనం వేసుకున్నా కూడా నలభై ఐదు వేల కేసులు, అంటే సుమారుగా లక్ష ముప్పై నుంచి లక్ష నలభై వేల కేసులు ఇప్పటికే వరల్డ్ వైడ్గా నమోదై ఉంటాయి. సో ఇది వరల్డ్ వైడ్ రేట్ ఇది. దీంట్లో ఒక్కసారి మనం డెత్స్ కూడా చూద్దాం. డెత్స్ చూస్తే ఇక్కడ థాయిలాండ్లో ఎన్ని కేసులు ఉన్నాయి, ఏ రకంగా ఇక్కడ కేసులు ఉన్నాయో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి ఇక్కడ మనం డెత్స్ వరల్డ్ వైడ్గా డెత్స్ చూస్తే కనుక ఇక్కడ చూడండి, As of eleventh May twenty twenty five, previously twenty eight days calculate చేస్తే ఎంత, పన్నెండు వందల ఇరవై మంది మరణించారు ప్రపంచవ్యాప్తంగా. ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల ఇరవై డెబ్బై మంది. సో పన్నెండు వందల డెబ్బై మంది మరణిస్తే దాంట్లో ఇప్పటికి మనం సుమారుగా పదిహేను రోజులు కావస్తోంది. ఇది eleventh May twenty twenty five అంటే పదిహేను రోజుల్లో సుమారుగా హాఫ్ ఆఫ్ the public మనం వేసుకున్నా కూడా ఇది ఒక సంఖ్య పద్దెనిమిది వందల వరకు చేరే అవకాశం ఉంది. సో ఇప్పటి వరకు ఆన్ అండ్ రికార్డ్ పద్దెనిమిది వందల మంది ప్రపంచవ్యాప్తంగా మరణిస్తే లక్ష నలభై వేల కేసులు నమోదయ్యాయి. దీంట్లో మరొక సంచలనం, మీరు భయానికి గురయ్యేటువంటి ఒక వార్తని చెప్పబోతున్నది ఏంటంటే, ఇక్కడ మ్యాప్ చూడండి, ఇక్కడ మ్యాప్ కనబడుతుంది కదా, ఇక్కడ ఇండియా ఇది. సో ఇది ఇండియా. ఒక్కసారి ఇక్కడ ట్యాప్ చేసి చూపించే ప్రయత్నం చేస్తారు. థాయిలాండ్, ఈ థాయిలాండ్ లో ఈ రోజు ట్వంటీ టూ కేసెస్. ఇక్కడ పక్కనే చూడండి ఒకసారి కేసెస్ సంఖ్య మనం చూస్తే కనుక రైట్ ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ట్యాప్ చేస్తున్నాను కేసెస్ గురించి. థాయిలాండ్ ఎన్ని కేసెస్ ఉన్నాయి? అరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై రెండు కేసులు. Thailand very close to India, అంటే మనకి ఎంత డేంజర్ ఉందో అర్థం చేసుకోండి. Thailand is very close to India. So చాలా మంది కూడా థాయిలాండ్, బ్యాంకాక్ లాంటి వాటికి చాలా టూరిస్ట్ స్పాట్ గా ఉంది కాబట్టి అక్కడికి చాలా మంది వెళ్తూ ఉంటారు. అది ఇండియన్సే కాదు, వివిధ దేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. సో అక్కడికి ఈ మధ్య కాలంలో ఎవరైనా వెళ్ళినా కూడా I request everyone, దయచేసి టెస్ట్లు చేసుకోండి. ఇది మిమ్మల్ని భయభ్రాంతకు గురి చేయడమో మిమ్మల్ని తప్పుగా చూపించడమో ఉద్దేశం కాదు. కానీ ఇక్కడ చూడండి, అరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై రెండు కేసులు ఎప్పటికీ లెవెన్త్ మే వరకు మాత్రమే. అంటే ఈ ఈ పది రోజుల్లో సుమారుగా ఈ సంఖ్య లక్షకు పైన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అంటే అధికంగా పెరుగుతూ ఉన్నాయి కాబట్టి. సో థాయిలాండ్ ఇక్కడ పక్కనే మ్యాప్ లో మీరు గమనించండి, Thailand and this is India. So Thailand లో అరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై రెండు కేసులు నమోదయ్యాయంటే దాని ప్రభావం డెఫినెట్ గా మనం హాట్ స్పాట్ దగ్గరే ఉన్నాం, ఒక రెడ్ జోన్ పక్కనే ఉన్నాం, రెడ్ జోన్ కి ఆనుకొనే ఉన్నాం కాబట్టి డెఫినెట్ గా మనం అలర్ట్ గా ఉండాల్సిందే. సో ఈ మధ్య కాలంలో ఎవరైనా కనుక రిక్వెస్ట్ ఎవ్రీ వన్, మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ థాయిలాండ్ కానీ బ్యాంకాక్ కానివ్వండి, ఈ సుదూర ప్రాంతాలకి ట్రిప్స్ నిమిత్తం వెళ్ళిన వారు ఎవరైనా కనుక ఉంటే వెంటనే టెస్ట్ చేసుకోండి. ఎస్ రైట్, మరొక బ్రేకింగ్ అంతో మా పీసీఆర్ నాకు చెప్తున్న ప్రకారంగా థాయిలాండ్ కి ఇటీవల ఇటీవల సంబంధించిన మాకు నియరెస్ట్ నియరెస్ట్ పర్సన్ ఒకరు, అంటే నియరెస్ట్ ఇన్ సెన్స్ మా ఆఫీస్ ఏం కాదు, మీరు ఆశ్చర్యపోకండి, బట్ మాకు తెలిసిన ఒక వ్యక్తి ఇప్పటికే థాయిలాండ్ తన ఫ్యామిలీతో పాటుగా ట్రిప్కి వెళ్ళి వచ్చాడంట. సుమారుగా నాలుగు రోజుల క్రితం నుంచి ఆయన తీవ్రమైనటువంటి జ్వరంతో బాధపడుతున్నాడు. సో అలాంటి వ్యక్తులు ఎవరైనా కనుక ఉండి ఉంటే డెఫినెట్ గా మీరు ప్రికాషన్ తీసుకోండి, టెస్టులు చేయించుకోండి. సో ఎగ్జాక్ట్గా ఇది కోవిడ్ అని చెప్పి చెప్పలేను, మీరు టూరిస్ట్ స్పాట్కి వెళ్ళారు కాబట్టి కొంత అక్కడ వెదర్ చేంజ్ ఆ కండిషన్స్ కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి, కానీ ఇక్కడ కేసెస్ అధికంగా ఉన్నాయి కాబట్టి మీరు డెఫినెట్ గా అలర్ట్ గా ఉండండి, మీరు కొంత టెస్టులు చేసుకోండి. అట్ the same time ఇంత హాట్ జోన్ లో ఉన్నాం మనం, మీరు గమనించండి, ఇటు మనం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చూసుకున్నా కూడా కేరళలో ఎటువంటి సిచ్యువేషన్ చూసారు కదా. సో కేరళ కేరళ విషయానికి వస్తే నాలుగు వందల ముప్పై కేసులు, very near by to Telangana and Andhra Pradesh. ఆ తర్వాత తమిళనాడు చూద్దాం. సో తమిళనాడులో అరవై తొమ్మిది కేసులు.
సో కర్ణాటక చూద్దాం ఒకసారి. సో కర్ణాటకలో సిచ్యువేషన్ ఎలా ఉంది చూస్తే కనుక కర్ణాటకలో కూడా నలభై ఏడు కేసులు. అంటే చుట్టూ మన స్టేట్స్ రెండు తెలుగు రాష్ట్రాల చుట్టూ కూడా హాట్ స్పాట్సే ఉన్నాయి. ఎక్కడ తక్కువ కేసులు నమోదు కాలేదు. ప్రతి చోట సుమారుగా వందలకు పైగా కేసులు నమోదయ్యాయి. అంటే ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఎక్స్ట్రీమ్ హాట్ జోన్ లో ఉన్నాయి. రెండు పక్కనే మన హాట్ స్పాట్స్ ఉన్నాయి. అటు కేరళ, తర్వాత తమిళనాడు, కర్ణాటక, ఇవి చాలా కీలకమైన ప్రాంతాలు అక్కడ ఉన్నాయి. ఇక గోవా విషయానికి వస్తే కూడా గోవాలో ఇప్పటి వరకు అయితే కేవలం ఒక కేసే నమోదైంది. సో గోవాలో పెద్దగా టెన్షన్ ఏం లేదు. కానీ మహారాష్ట్రలో కూడా టెన్షన్ ఉంది. ఆ మహారాష్ట్రలో కూడా సుమారుగా ఇక్కడ మన మహారాష్ట్ర సిచ్యువేషన్ కనుక చూస్తే అక్కడ కూడా సుమారుగా మహారాష్ట్రలో రెండు వందల పది కేసులు. సో అటు ఇటుగా మన తెలుగు రెండు రాష్ట్రాల చుట్టూ at the same time India చుట్టూ హాట్ స్పాట్స్ ఉన్నాయి. థాయిలాండ్లో అరవై తొమ్మిదికి అరవై తొమ్మిది వేల కేసులు కేవలం మే పదకొండు వరకు నమోదైతే ఇప్పటి వరకు అది సుమారుగా లక్ష చేరే అవకాశం కూడా ఉంది. సో ఇటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా మన చుట్టూ కేరళ, తమిళనాడు, ఆ తర్వాత కర్ణాటక, మహారాష్ట్ర, గోవా ఈ ప్రాంతాలు మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కూడా ఏడు ఏడు కేసులు నమోదయ్యాయి. చుట్టూ హాట్ స్పాట్సే ఉన్నాయి. సో దయచేసి I request everyone, please దయచేసి మాస్క్ ధరించండి. ఇకనైనా కూడా మనం గతంలో ఉన్నటువంటి ఆ అనుభవాలని దృష్టిలో ఉంచుకొని తగు జాగ్రత్తలు ఇప్పటి నుంచి తీసుకోకపోతే కనుక డెఫినెట్గా ఇబ్బంది పడతాం. లాక్డౌన్ లాంటిది మళ్ళీ రాకుండా ఉండాలి. మన తోటి స్నేహితులు కానివ్వండి, మన కుటుంబీకులు కానివ్వండి, మన ఇంటి పక్కన చుట్టుపక్కల ఎవరైనా కూడా చాలా సేఫ్గా ఉండాలి. ఎటువంటి అనారోగ్య బారిన పడకుండా ఉండాలంటే కనుక మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. మాస్క్ ధరించండి, శానిటైజ్ చేసుకోండి. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత హైజీన్ అంటే మిమ్మల్ని మీరు ఫ్రెష్ అయిన తర్వాతనే డెఫినెట్గా మీరు తగు జాగ్రత్తలు తీసుకొని చిన్నపిల్లల్ని లేదా ముసలి వాళ్ళని కలవాల్సి ఉంటుంది. లేదంటే వాళ్ళు, ఎందుకంటే అక్కడ నేను చెప్తున్నా అంటే కోమార్బిడ్స్ కోమార్బిడ్స్ అని అంటే ఇక్కడ కేవలం వారంతా కూడా ఆల్రెడీ ఇమ్యూన్ డిఫిషియన్సీలో ఉండుంటారు. సో కొంత అనారోగ్య బారిన పడిపోయి ఏదో ఒక వ్యాధితో బాధపడుతున్న వాళ్ళే. సో అటువంటి వాళ్ళ దగ్గర మళ్ళీ ఈ రకంగా కోవిడ్ మీకు ఆల్రెడీ సోకి మీకు ఆ లక్షణాలు ఉండిపోయినా మీకు తగ్గే అవకాశం ఉంటే ఉండొచ్చు. కానీ అటువంటి వాళ్ళ కనుక సోకితే డెఫినెట్గా కొంత ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారి నుంచి కొంచెం దూర కొంచెం దూరంగా ఉండండి. సో ఇప్పటివరకు నేను చెప్పిన డాటా మొత్తం కూడా టెస్ట్ చేసుకున్న వాళ్ళ సంఖ్యనే. ఈ డాటా అంతా కూడా టెస్టులు చేసుకున్న వాళ్ళ సంఖ్య మాత్రమే. టెస్టులు చేసుకున్న వాళ్ళ సంఖ్య మాత్రమే ఈ రకంగా ఉంటే, టెస్టులు చేసుకోకుండా జ్వరాన బారిన పడిపోయి హెడేక్స్తో, కోల్డ్తో రకరకాల ఇబ్బందులు పడుతున్నటువంటి టెస్టులు చేసుకోకుండా ఇంకా ఉండిపోయిన వారి సంఖ్య ఇంకా ఎక్కువగానే ఉంది. వారంతా కూడా స్వీయ నియంత్రణలో ఉండి వారంతా వారు కాపాడుకునే ప్రయత్నం ఏదో చేస్తూ ఉంటారు. వారంతా ఎక్కువ బయటికి ఎక్స్పోజ్ అయిపోయి నాకు కోవిడ్ వచ్చింది అనేటువంటి విషయాన్ని ప్రజలకు తెలిస్తే నన్ను ఎలా చూస్తారని ఒక బాధతో వారంతా ఇంట్లోనే మగ్గిపోయి ఉంటుంటారు. కానీ డెఫినెట్గా దయచేసి మీకు అటువంటి సిమ్టమ్స్ ఉంటే పర్లేదు, Covid it's it's a pandemic, ఒకరికి వస్తుంది ఒకరికి రాదనేది ఏం లేదు. గతంలో మనం మొదటి సందర్భంలో ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి అది కేవలం కొంత రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వాళ్ళకే వస్తుంది, ఈ వ్యాధులు ఉన్న వాళ్ళకే వస్తుందని చెప్పి రకరకాలుగా స్పెక్యులేషన్స్ వచ్చాయి. కానీ ఇది పాండమిక్, దృఢంగా ఉన్న వస్తుంది, ముసలి వాళ్ళకు వస్తుంది, చిన్నపిల్లలకు వస్తుంది, పెద్దవాళ్ళకు వస్తుంది, ప్రతి ఒక్కరు కూడా వస్తుంది. మీరు అను అవమాన పడిపోయి ఏదో నాకు వచ్చిందనగానే భయపడాల్సిన అవసరం లేదు. వెంటనే మీరు టెస్ట్ చేసుకోండి, పాజిటివ్ రాగానే దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలనేది డైట్ ప్రికాషన్స్ కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, సంబంధిత డాక్టర్ నుంచి ఎప్పటికప్పుడు సలహా సూచన తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో గతంలో మాదిరిగానే సేమ్ సిమ్టమ్స్, మైల్డ్ ఫీవర్తో స్టార్ట్ అయిపోయి హెడ్ ఎక్, కోల్డ్, ఆ తర్వాత టేస్ట్ పోవడం, రెస్పిరేటరీ సిస్టమ్ దెబ్బతినడం అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. బేసిక్గా మనం కోవిడ్ అనగానే లంగ్ ఇన్ఫెక్షన్ అంటూ ఉంటాం, కానీ లంగ్ ఇన్ఫెక్షన్ కాదు అది, మన లంగ్స్ లో బ్లడ్ క్లాట్ అవుతూ ఉంటాయట. సో క్లాట్ అవ్వడం వల్లనే రెస్పిరేటరీ సిస్టమ్ దెబ్బతింటుంది. ఆ తర్వాత చాలా తీవ్ర తీవ్రమైనటువంటి వ్యాధులు సోకుతూ ఉంటాయి. ఇది కోవిడ్ అంటే కేవలం కోవిడ్ మాత్రమే కాదు, ఆ రోగనిరోధక శక్తి పైన ఎప్పుడైతే కోవిడ్ చాలా బలమైనటువంటి దెబ్బ కొడుతుందో ఆ తర్వాత డెంగ్యూ, మలేరియా, ఈ వివిధ వివిధ వ్యాధులు మొత్తం కూడా ఒకేసారి సోకిపోయి మనిషిని క్షీణపరుస్తాయి, మనిషిని కొంత బలహీనంగా చేస్తాయి. ఆ తర్వాత ఈ రకమైన ప్రమాదం బారిన పడవచ్చు. సో నేను చెప్తున్నటువంటి ఈ డాటా అఫీషియల్ డాటానే. ఇక్కడ మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం కానివ్వండి, ఇబ్బంది ఇబ్బంది పెట్టే ఉద్దేశం మాకు లేదు. చాలా అథెంటిక్గా WHO ఇచ్చినటువంటి రికార్డ్స్ ప్రకారంగా వరల్డ్ వైడ్గా ఎటువంటి సినారియో ఉందో చెప్పే ప్రయత్నం చేశాను. ఆ తర్వాత మన మినిస్ట్రీ ఆఫ్ health ఇచ్చినటువంటి ప్రకారంగా ఇండియా వైడ్గా ఎటువంటి సినారియో ఉందో చూపించే ప్రయత్నం చేశాను. ఇది కేవలం టెస్టులు చేసుకున్న వారి సంఖ్య మాత్రమే. నేను పదే పదే ఇక్కడ అడ్రస్ చేస్తున్నానంటే టెస్టులు చేసుకోకుండా చాలా మందే ఉన్నారు ఇంకా కూడా. వాళ్ళంతా కూడా ఇప్పుడు టెస్టులు చేసుకుంటే మీరు ఆ సిమ్టమ్స్ కనుక ఫేస్ చేస్తే డెఫినెట్గా అవమానపడాల్సిన పని లేదు. బయటికి రండి, టెస్ట్ చేసుకోండి, మీ అంతటా మీరు స్వీయ నియంత్రణ చేసుకుంటే కొంత కంట్రోల్ చేయొచ్చు, ఈ కోవిడ్ని కొంత తప్పు పక్కదారి పట్టించవచ్చు, దాన్ని పారద్రోలొచ్చు. సో ఇది ఆల్రెడీ ఎంట్రీ ఇచ్చింది, ప్రపంచ దేశాల్ని మళ్ళీ వణికిస్తోంది. థాయిలాండ్ లాంటి ప్రాంతాల్లో డెబ్బై వేలకు పైగా కేసులు నమోదు అవ్వడం చూస్తూ ఉంటే ఇది డెఫినెట్గా మరోసారి డేంజర్ బెల్స్ మోగిస్తుందని చెప్పాలి. ఈసారి వచ్చినటువంటి ఈ వేరియంట్ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. డైరెక్ట్గా హార్ట్ అటాక్స్ కి దారి తీయొచ్చు, హార్ట్ డిసీజెస్ కి దారి తీయొచ్చు అని చెప్పి ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అటువంటివి మనకు తలెత్తకూడదు అంటే కనుక డెఫినెట్ గా ప్రికాషన్స్ తీసుకోవాల్సిందే. ఈ సంఖ్య బట్టి చూస్తుంటే మనం ఎంత అలర్ట్ గా ఉండాలో చాలా క్లియర్ అర్థమవుతుంది కదా. మన చుట్టూ హాట్ స్పాట్సే ఉన్నాయి. కేరళ, కర్ణాటక, తమిళనాడు లాంటి ప్రాంతాల్లో అత్యధికంగా కేసులు నమోదవడం చూసాం ఈ రెండు ఈ యొక్క వారంలో. సో సుమారుగా వందకు పైగా కేసులు నమోదయ్యాయి. మినిమం హండ్రెడ్ కేసెస్ ఉన్నాయి ఆ స్టేట్స్ లో. ఆ తర్వాత మన పక్క దేశమైనటువంటి థాయిలాండ్ లో కూడా ఇక్కడ మీకు మ్యాప్ లో కనిపిస్తోంది కదా, ఇక్కడ చూడండి చాలా క్లియర్ గా అరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై రెండు cases as on eleventh May. Eleventh May వరకే ఈ కేసెస్ నమోదయ్యాయంటే ఈ రోజు వరకు సుమారుగా ఈ సంఖ్య లక్షకు చేరిన ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో I request everyone, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇటువంటి డేంజర్ బెల్స్ మోగుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా, కాబట్టి అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. తగు జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా కొన్ని కొన్ని బాధ్యతాయుతమైన సిచ్యువేషన్ కూడా, ఎందుకంటే ఒకరికి కోవిడ్ వచ్చిందనగానే వారిని అవహేళన చేయడమో, వారిని ఏదో చిన్నగా చూడడమో, వారిని టచ్ చేయకుండా ఉండడం, వారు ఆ ఇంటి దగ్గర నుంచి దూరంగా, ఇలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో గతంలో మనం ఎక్స్పీరియన్స్ చేశాం కదా. సో అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మెంటల్గా కూడా ఆ పేషెంట్స్ అంతా కూడా కొంత సిక్ అవుతూ ఉంటారు. మెంటల్గా కూడా వాళ్ళకి ఆ స్టెబిలిటీ పోతుంది. నన్ను చాలా దూరంగా చూడడము, ఈ రకంగా కించపరిచే విధంగా చూడడం అంటే కూడా జరుగుతూ ఉన్నాయి. సో అటువంటిది ఏం పర్వాలేదు, అటువంటి పెద్దగా కించపరిచే విధంగా చూడాల్సిన అవసరం అయితే లేదు, వారిని అవమానంగా చూడాల్సిన అవసరం అయితే లేదు. కోవిడ్ it's a pandemic, ఎవరిని చూడదు, అందరినీ ముచ్చెమటలు పట్టిస్తుంది. కొంత ఏమరపాటుగా ఉన్నాము, అహంకారంతో ఉన్నాం కనుక అనుకుంటే కనుక డెఫినెట్గా కోవిడ్ అన్నేం చేస్తుందంటే నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నా, నాకేం కాదు అనే అహంకారం కనుక పోతే పెద్ద పెద్ద వాళ్ళని మెడలు వంచేసింది కరోనా అనేది. సో ఈసారి అటువంటి అహంకారం పనిచేయదు, దయచేసి అలర్ట్గా ఉండండి. ఈసారి వచ్చింది L F seven L F seven N dot one dot eight dot one అటువంటి ఈ వేరియంట్స్ చాలా ప్రమాదకరమైన, డైరెక్ట్గా హార్ట్ని ఎఫెక్ట్ చేస్తున్నారని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో నిజంగా ఇటువంటి వ్యాధిని మనం కంట్రోల్ చేయాలంటే ప్రతి ఒక్కరిపైన బాధ్యత ఉంది. మీరు కూడా ఆ బాధ్యతలో భాగస్వాములవ్వండి.
జ్ఞాపకాలే ఈ నగలుగా నీపై లాగే.
అమ్మాయి గౌరవాన్ని అమ్మలా కాపాడుతుంది. గోకులం signature jewels.